కార్తీకం పరమ పవిత్ర మాసం. శివకేశవులిద్దరికీ ఇష్టమైన మాసంగా ప్రతీతి. దీనికే దామోదర మాసమని, ఊర్జ మాసమని కూడా పేర్లున్నాయి. కార్తీకంలో నదీ స్నానాలు, దీపతోరణాలు, దానాలు ప్రధానమైనవి. కార్తీక పురాణం చివరి అధ్యాయంలో కలియుగ మానవులు తక్కువ శ్రమతో ఎక్కువ పుణ్యాన్ని, మోక్షాన్ని పొందవచ్చని వశిష్ఠుడు చెప్పాడట. అందుకే కార్తీకం హరిహరప్రియమైన మాసం. అందరు దేవతలకు ఇష్టమైనదే. మానవులను అనుగ్రహించడానికి దేవతల్లో కూడా సమైక్యతను, అద్వైతాన్ని, అభేదాన్ని కల్పించే కార్తీకం అన్ని మాసాల్లోకెల్లా గొప్పదే. కార్తీక మాసం అనగానే అందరి మనసుల్లోనూ ఒక అనిర్వచనీయమైన భక్తి భావన కలుగుతుంది. శివకేశవులకు ప్రీతికరమైన మాసం కార్తీకం కనుక పండిత పామరులందరూ తమకు లభించిన మానవ జన్మను తరింప చేసుకునేందుకు ప్రయత్నం చేస్తారు. కార్తీక మాసమంతా పర్వదినాలే. కార్తీక పౌర్ణమి నాడు చంద్రుడు కృతికా నక్షత్రంతో జతకడతాడు. కృతిక అగ్ని నక్షత్రం. ఈ నక్షత్రానికి పురాణ చరిత్ర చాలా ఉంది. ఈ మాసం శరదృతువులో వస్తుంది. వాతావరణం ఆహ్లాదంగా మారుతుంది. మనోల్లాసం కలిగించే చల్లదనం ప్రారంభమవుతుంది. పవిత్ర నదులన్నీ ప్రశాంతంగా ప్రవహిస్తాయి. నదీ జలాలు చాలా స్వచ్ఛంగా తయారవుతాయి. కార్తీక స్నానం బ్రహ్మ ముహూర్తంలోనే చేస్తారు. ఆ సమయంలో కృతికా నక్షత్ర కాంతి శరీరాలపై పడి అనారోగ్య సమస్యలు దూరమవుతాయి. ఇక కార్తీక మాసంలో తులసి కోటకి ప్రత్యేక పూజలు చేస్తారు. కార్తీక వనభోజనాల పేరుతో అందరూ కలిసేలా ప్రణాళికలు చేస్తారు. ఈ మాసంలో చేసే పూజలు ప్రత్యేక ఫలితాలు ఇస్తాయని పురాణాలు వెల్లడిస్తున్నాయి.